Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లు జులై నెల payslip లో గమనించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ పెన్షనర్లకు సంబంధించినటువంటి పెన్షన్ స్లిప్పులు అనేటివి సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క ఐడి మరియు పాస్వర్డ్ను ఉపయోగించి మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చును. అయితే ముఖ్యంగా జూలై నెల పే స్లిప్లో మనం గమనించవలసినటువంటి విషయాలు ఏంటని కనుక పరిశీలించినట్లయితే, జూలై నెల పే స్లిప్లో పెరిగినటువంటి డిఆర్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అనేది కలిసిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ ఏమైనా కూడా డిడక్షన్ చేశారా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ పెన్షనర్లకు సంబంధించి కానీ ఉద్యోగులకు సంబంధించి కానీ ఏడు లక్షల యాభై వేల రూపాయల కన్నా తక్కువ ఆదాయం ఉన్నటువంటి వారికి జీరో ట్యాక్స్ పడుతుంది. కాబట్టి ఏడు లక్షల యాభై వేల రూపాయల కన్నా ఎవరికైనా తక్కువ ఆదాయం ఉండి అటువంటి పెన్షనర్లకి అడ్వాన్స్ ట్యాక్స్ అనేది ఏమైనా కూడా డిడక్షన్ చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే, చెక్ డిడక్షన్ చేసి ఉన్నట్లయితే మీరు మీ యొక్క ఎస్టీఓకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అప్పుడు మీ యొక్క అడ్వాన్స్ ట్యాక్స్ అనేది డిడక్షన్ చేయకుండా ఉంటుంది. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం.